Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.
Sri Vishnu Sahasranama Stotram శ్లోకం 4 మరియు భావం. సర్వః శర్వః శివః స్థాణుః భూతాదినిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవః ప్రభురీశ్వరః. సర్వః సర్వం ఆ పరమాత్మయే. అన్నీ ఆ దేవదేవుని నుండి ఉద్భవించి ఆయనలోనే మెదిలి చివరకు ఆయనలోనే లయిస్తాయి. అర్జునుడు విశ్వరూప సందర్శన యోగంలో భగవద్గీత పరమాత్మనిలా అభివర్ణిస్తున్నాడు. నమః పురస్తాదత పృష్ఠతస్తే నమోస్తుతే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామిత విక్రమస్వం సర్వం నమాప్నోషి తతోసి సర్వః. అర్థం: హే శ్రీకృష్ణ, ఎదుటను వెనుకను నీకు వందనం. సర్వత్రా అన్ని దిక్కుల నుండి నీకు ప్రణామాలు. అతీతమైన శక్తి పరాక్రమాలు గల నీవు సర్వలోకాలందు వ్యాపించియున్నావు. కనుకనే సర్వరూపుడవై సర్వాత్ముడవై అలరారుతున్నావు. బంగారు నగలు పెక్కు విధాల డిజైన్లతో ఉన్న అన్నింటిలోనూ ఉండేది బంగారే. బంగారే లేకపోతే ఆభరణాలు తయారు చేయడం వీలు కాదు. అన్నింటిలో అంతరాత్మగా వెలిగేది శ్రీహరియే. సర్వము నీవే సర్వేశ్వర అన్నాడు అన్నమయ్య. సర్వః అన్నింటినీ తనలో లయించుకునేవాడని భావం. బియ్యం యొక్క రూపు మారితే గాని అన్నంగా అది మారదు. అన్నం వల్ల జీవపోషణ జరుగుతున్నది. మట్టి రూపు మారితే గాని ఇటుకలుగా కాలేవు. ఇటుకలు లేక గృహ నిర్మాణం జరగదు. సంహారంలోనే జననం ఉంది. శర్వః అంటే సంహారమూర్తి అని అర్థం. సంహారం చేసేది శ్రీమన్నారాయణుడే. తర్వాత ఉత్పత్తి చేసేది శ్రీమన్నారాయణుడే. శివః శివనామానికి పరిశుద్ధమని అర్థం. నిర్మలం అంటే ఒకప్పుడు మలంతో కూడి తర్వాత శుభ్రమైంది. కానీ దేవదేవుడు స్వతహా ఎల్లప్పుడూ పరిశుద్ధుడైనవాడు. అతడే శివుడు, సర్వమంగళ స్వరూపుడు, కళ్యాణ గుణాలన్నీ కలవాడు శివుడు. సబ్రహ్మ సశివ సహరిశ్చేంద్ర సోక్షరః పరమస్వరాట్. ఆదిదేవుడైన పరమాత్మయే బ్రహ్మ రుద్ర విష్ణు ఇంద్ర స్వరూపుడు. అతడే నాశరహితుడు, కూటస్థుడు, అన్నిటికీ ఆది కారణుడు, స్వప్రకాశుడు. పామరులమైన మనం అనుకుంటాము శివుడు వేరు విష్ణువు వేరని. అది కాదు తత్వమంటే. శివకేశవులకు భేదం లేదు. ఒకే నాణ్యానికి రెండు వైపులున్నట్లే ఒకే పరబ్రహ్మం కొందరికి శివతత్వంగాను మరికొందరికి విష్ణుతత్వంగాను వ్యక్తమవుతుంది.
స్థాణుః శ్రీమన్నారాయణుడు నిత్యః సర్వగతః స్థాణుః అచలోయః సనాతనః. నిత్యుడు, సర్వవ్యాపి, స్థాణువు, నిశ్చలుడు, పురాతనుడు, దృఢంగా నిలిచేవాడు అని భావం. సకల భువనాలు వారి వారి తావుల నుండి మారకుండా నిలిచియున్నాయి. గ్రహాలు వాటి వాటి దారులు తప్పకుండా తిరుగుతున్నాయి. ఆ దేవదేవుడు ప్రసాదించిన స్థిరత్వ శక్తి వల్లనే విశ్వమంతా ఒకే లయబద్ధమై విలసిల్లుతోంది. భూతాదిహి పృథ్వీ, జలం, తేజస్సు, వాయువు, ఆకాశం అనే పంచభూతాలకు తానే కారణమయ్యున్నాడు. కనుక శ్రీమన్నారాయణుడు భూతాదిహి అని వర్ణింపబడుతున్నాడు. నిధిరవ్యయ అవ్యయనిధి అని సార్థక నామం. తరగని ఐశ్వర్యవంతుడు శ్రీమన్నారాయణుడు. సంభవ ధర్మ సంస్థాపనకై అవతారాలెత్తి లోకరక్షణ గావించేవాడని భావం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మానికి హాని కలిగి అధర్మం తలెత్తినప్పుడు లోక కళ్యాణార్థమై అవతరిస్తానని శ్రీమద్భగవద్గీతలో పరమాత్ముడు నొక్కి వక్కాణించాడు. లోకరక్షణకై సంభవామి యుగే యుగే అని తెలిపిన జగన్నాయకుడు శ్రీహరి. భావనః కోరిన వరాలనిచ్చేవాడు, కర్మఫలదాత అని భావం. సరి కోరిన వరాలిస్తాడు. మనం చేయాల్సింది మనకి చక్కని మానవ జన్మను ప్రసాదించిన శ్రీహరిని భక్తితో పూజించడం మన కర్తవ్యం కదా. భర్త ఈ ప్రపంచానికి ఆధారమైన వాడు, భరించేవాడు. ప్రపంచమంటే పంచేంద్రియాల ద్వారా అనుభవింపబడినది. ప్రభవః సర్వకాల సర్వావస్థలయందు ఎప్పుడూ ఉండేవాడు. లోకాలను పుట్టించి రక్షించి లయింపచేసేవాడు నారాయణుడు. మూల ప్రకృతిని ఉద్భవింపచేసినవాడు. ప్రభవః ఏ రూపంలో అవతరించినా ఏ విధమైన మాలిన్యము ఆయనను అంటదు. నేటి కలియుగంలోనూ ఇట్టి నిర్మలాత్మలు వెలసారా అంటే అందుకు ఒక్క తార్కాణం శ్రీరామకృష్ణ పరమహంస. నరేంద్రునిగా ఉన్న యువకుని స్వామి వివేకానందునిగా తీర్చిదిద్దిన మహనీయమూర్తి ఆయన. ధర్మాన్ని నిలబెట్టిన ధర్మస్వరూపుడు, అవతారాల్లో అగ్రగణ్యుడైన శ్రీరామకృష్ణుల వారికి నమస్సులు.
ప్రభుః సర్వశక్తిమంతుడు, స్వశక్తితో అన్ని కార్యాలను చేసేవాడు. భక్తితో కొలచిన వారికి తరతమ భేదాలు చూడకుండా కొంగు బంగారమై మోక్షమిచ్చేవాడు శ్రీమన్నారాయణుడు. ఈశ్వరః సర్వైశ్వర్యాలు కలవాడు, తక్కిన వారిపై ఆధారపడకుండా తాను తలచింది క్రియారూపంగా చేసేవాడు శ్రీమన్నారాయణుడు. ఏష సర్వేశ్వరః, ఇది వేదవాక్కు. ఆయన చేతిలోని కీలుబొమ్మలం మనం, ఆయనే సూత్రధారి.
Please contact for online tuitions through our email address, that is vishwavidyalay@gmail.com. Like, share, subscribe and click on bell icon to get notifications from Virajita channel. Thanks a lot.